పాత వస్తువులు, సెకండ్ హ్యాండ్ వస్తువులు దొరుకుతాయి, అలాగే కొత్తవి కూడా దొరుకుతాయి. సైకిల్ దొరుకుతాయి, పాత సైకిల్ కూడా దొరుకుతాయి. ఓకే, సో నేనైతే ఒక జత తీసేసుకున్నా. చూడటానికి ఒరిజినల్ బ్రాండ్ చెప్పుల్లో ఉన్నాయి. వాడేసిన ఫ్యాన్లు, కొత్త సైకిళ్ళు, పాత సైకిల్, అన్ని రకాల. ఈడ ఫ్రిడ్జ్ కూడా ఉంది.
Hi friends, welcome back to our channel. This is Mallesh vihari. So friends, ఈ రోజు మనం అయితే SUNDAY మార్కెట్ చూద్దాం ఎలా ఉందో ఏంటో.
మీకు బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుందిగా మొత్తం అదంతా కూడా SUNDAY మార్కెట్ అండి. ఇది రోడ్డు మీద అయితే పెట్టేస్తారు. యాక్చువల్ గా అయితే ఈ మార్కెట్ అనేది మార్నింగ్ 4:30 కల్లా స్టార్ట్ అవుద్ది అండ్ 8:30 కల్లా క్లోజ్ అయిపోద్ది. అఫ్ కోర్స్ ఉంటది అనుకోండి, సైడ్ పెట్టేస్తారు. చాలా వరకు మనకి చౌకగా దొరకాలన్నా, మనకు కావాల్సిన వస్తువులు దొరకాలన్నా, ప్రతి వస్తువు కూడా మనకి దొరకాలి అంటే మార్నింగ్ రండి. మినిమం 8 o'clock లోపల వస్తే మీకు అన్ని దొరుకుతాయి. ఆ తర్వాత మీకు సైడ్ పెట్టేస్తారు ఒక వారికి. అక్కడ మీకు కావాల్సిన ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది చూసుకోండి ఏంటన్నది. ఇక్కడ పాత వస్తువులు, సెకండ్ హ్యాండ్ వస్తువులు దొరుకుతాయి, అలాగే కొత్తవి కూడా దొరుకుతాయి. సైకిల్ దొరుకుతాయి, పాత సైకిల్ కూడా దొరుకుతాయి. సో ఒకటి కాదు, రెండు కాదు, అన్ని రకాల దొరుకుతాయి ఇక్కడ. నేను చెప్పినట్టుగా 8 o'clock కల్లా, 8 o'clock లోపల మ్యాక్సిమం నాకు తెలిసి ఒక 5 o'clock కల్లా వచ్చారంటే అన్ని దొరుకుతాయండి మీకు. ఈ చెప్పులు చూసారా, ఈ బ్రాండెడ్ లో కనబడుతున్నాయి. యాక్చువల్ గా షాపులో అయితే చాలా కాస్ట్ అయితే ఉంటాయి, కానీ ఇక్కడ వీళ్ళు 800, 600 గా తెస్తున్నారు. నేను వెళ్ళేటప్పటికి భలే లక్కీగా దొరికాయి. సో నేనైతే ఒక జత తీసేసుకున్నా. చూడటానికి ఒరిజినల్ బ్రాండ్ చెప్పుల్లా ఉన్నాయి. ఇక్కడ ఇంకా చౌకగా బట్టలు కూడా దొరుకుతాయి, 50 రూపీస్, 100 రూపీస్. సో ఈ సెకండ్ హ్యాండ్ సరుకు అనుకుంటా. చూడడానికి అయితే కొత్తగానే ఉన్నాయి. ఇక్కడ యూజ్ చేసినవి ఉంటాయి, యూజ్ చేయలేనివి ఉంటాయి. యూజ్ చేసినవి అయితే తక్కువ రేటుగా అమ్ముతారు, యూజ్ చేయలేని అయితే కొంచెం ఎక్కువ రేటుగా అమ్ముతారు. ఓ సైకిల్స్ కొత్త సైకిల్లే పర్వాలేదు, షాపులో కంటే ఇక్కడ కొంచెం రేటు తక్కువ అనుకుంటా. మనం బేరవాడి తీసుకోవచ్చు. పాత సైకిల్ కూడా ఉన్నాయండి.
రావాలి. మీరు మొత్తం కొంటారా, నన్ను ఇంటికి వెళ్ళమంటారా? 150కి రెండే డ్రెస్సులు.
ఇక్కడ 50 రూపాయల నుంచి 150 రూపీస్ వరకు బట్టలు అయితే ఉన్నాయి. ఇక్కడ చౌకగా దొరుకుతాయి బట్టలు కూడా, కానీ అన్ని మనం చూసుకుని తీసుకోవాలి, ఎందుకంటే కొన్ని డ్యామేజ్ కూడా ఉంటాయి. అందువల్ల మనం దగ్గర చూసుకుని తీసుకోవడం బెటర్. ఇవి సెకండ్ హ్యాండ్ సైకిల్ అండి. ఇవి వీళ్ళైతే కాస్ట్ 2000, 3000 చెప్తారు, కానీ మనం సరిగ్గా బేరం ఆడుకుంటే తక్కువకి వచ్చేస్తుంది. అలా వీళ్ళు ఒక రౌండ్ వేసుకురా బెదరు అన్నాడు, వద్దులేండి అని చెప్పి అన్న. పర్లేదు, స్ట్రాంగ్ గానే ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ గ్యాస్ స్టవ్స్ కూడా ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ అనుకుంటా ఇవి. మరీ అంత పాతవి కాదు, మరీ అంత కొత్తవి కాదు, మీడియం గా ఉన్నాయి, పర్లేదు తీసుకోవచ్చు. వీళ్ళైతే 4000, 3000 చెప్తే మనం దానికి తగ్గట్టుగా బేరం ఆడి తీసుకోవాలి. చూసారా, మొత్తం ఇదంతా కూడా సెకండ్ హ్యాండ్ సరుకు అండి. ఇది కుక్కర్లు ఉన్నాయి, మిక్సీలు ఉన్నాయి, మిక్సీ జార్లు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా చూసుకుని తీసుకోవచ్చు. మంచి చౌకగా అయితే దొరుకుతాయి. ఇక్కడ చౌకగా ఇంట్లోకి కావాల్సిన ప్రతి వస్తువు కూడా దొరుకుద్ది. ఇక్కడ చాలా వరకు ఎలక్ట్రికల్ సామాన్లే ఉన్నాయి. చూసారా, ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుద్ది. ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్లే. ఏంటివి వాటర్ పైపులు? ఓడి ఏమో వాడేసిన పైపులు కూడా అమ్మేస్తున్నారా? ఏంటివి ఫ్యాన్లు, వాడేసిన ఫ్యాన్లు, కొత్త సైకిళ్ళు, పాత సైకిళ్ళు, అన్ని రకాలు ఈడ ఏంటో దొరుకుతాయి. ఓ ఏందబ్బయ్యే స్పీకర్లు, వాడేసిన స్పీకర్లు, ఫ్రిడ్జ్ కూడా ఉంది.
మాయా ఇక్కడ దొరకంది అంటూ ఏది లేదు మాయా. అన్ని రకాల వస్తువులు ఉన్నాయి మాయా. కొత్తవి ఉన్నాయి, పాతవి ఉన్నాయి, ఆఖరికి వాడేసిన గుండు సూదులు కూడా దొరికేస్తాయి మాయా ఇక్కడ. చూసారా, ఇవన్నీ దొరకాలి అంటే మార్నింగ్ 3:30 నుంచి 8:30 వరకు దొరికితే తర్వాత దొరకవచ్చు, దొరకకపోవచ్చు. ఎందుకంటే పక్కకి మూలకి వెళ్ళిపోతే మాయా. పాత సైకిల్ చక్రాలా ఉన్నాయి ఏంటి, వాడిసిన కుర్చీలు ఏంది నేను ఎప్పుడు చూడాలా. వాడేసిన రిమోట్లు, తుప్పెడుతున్న రెంచులు, పట్టకర్రలు, అరే వాడేసిన ప్రింటర్ కూడా ఉంది. స్పీకర్లు ఉన్నాయి, చాలా రకాలైనవి ఉన్నాయి ఇక్కడ. చూసారా మాయా, అన్ని రకాల వస్తువులు ఇక్కడ దొరుకుతాయి. ఈ మార్కెట్ ఇక్కడ SUNDAY పెడతారు కాబట్టి SUNDAY మార్కెట్ అయింది. బయట అయితే విజయవాడలో కానీ హైదరాబాద్లో కానీ చోర్ బజార్ అంటారు. చూసారా, ఇక్కడ ట్రైపెట్స్ కూడా ఉన్నాయి. తక్కువ రేటులోనే వస్తాయి. మాక్సిమం 400, 300. వాళ్ళైతే 1000 రూపీస్ చెప్తారు. మనం తగ్గించి మనం బేరవాడి తీసుకోవచ్చు. సో ఇది 1 గ్రామ్ బంగారం అంట. 1 గ్రామ్ షాప్లో అయితే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్రజెంట్ ఇదైతే మాకు వీళ్ళు చెప్పడం అయితే 400 చెప్పారు. మేము అలాగే 150 తీసుకున్నాం. నెక్స్ట్ ఇవేమిటి, కత్తిపేటలు. మీరు చూస్తున్నారుగా, ఇవి కొంచెం కొత్తవి అనుకోండి. వీటిని తాపి పని వాళ్ళు వాడతారు. గమేలా అంటారు వీటిని. ఇంకా కొంచెం ఎదురుగా వెళ్తే ప్లాస్టిక్ కుందీలు ఉన్నాయి. ఇంట్లో వాడుకునే ప్లాస్టిక్ సామాన్లు ఉన్నాయి. చూద్దాం అది కూడా.
అలా పెట్టు. బయట కూడా అదే కాస్ట్ కదా.
ఈ ప్లాస్టిక్ బూజుల కర్ర అయితే 150 రూపాయలు చెప్తున్నాడు. మేమైతే బేరం ఆడి 90 రూపాయలు తీసుకున్నాం. ఇవేంటి ప్లాస్టిక్ పూల కందులు, పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. సరిగ్గా బేరం ఆడుకుంటే మనకి భలే చౌకగా దొరుకుతాయి అబ్బా. ఇక్కడ అన్ని రకాల గొడుగులు ఉన్నాయి. కాస్ట్ అయితే 100, 120, 150 ఉన్నాయి.
చెప్తాను. గొడుగు గొడుగు ఎంత అన్నది? ఇది పింక్ కలర్ అన్నది అదేనా? ఎంత? 180.
ఆ పింక్ కలర్ గొడుగు అయితే 180 రూపాయలు చెప్తారు భయ్య. కాకపోతే గట్టిగా బేరం ఆడితే 100 రూపీస్ గ్యారంటీకి ఇచ్చేస్తాడు. కాకపోతే మాకు గొడుగు అవసరం లేదు కాబట్టి మేము తీసుకోలేదు. ఇంకా ఇక్కడ చిన్నపిల్లల సామాన్లు కూడా ఉన్నాయి. మొత్తం ఇవన్నీ కూడా చిన్నపిల్లలకు సంబంధించినవి. షాపులో కంటే ఇక్కడ మనం కొంచెం బేరం ఆడుకోవచ్చు. పర్వాలేదు, తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది.
మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా SUNDAY మార్కెట్ అండి ఇది. మీకు ఈ మార్కెట్ మొత్తం అన్ని చూడాలి, అన్ని దొరకాలి అంటే మార్నింగ్ 3:30 నుంచి 8:30 లోపల రండి, మొత్తం అన్ని దొరుకుతాయి మీకు, ఏది కావాలన్నా సరే. 8:30 తర్వాత ట్రాఫిక్ పెరిగిపోద్ది, ఆ తర్వాత ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతే తీసేస్తారు కూడా. మా మీకు నెక్స్ట్ కనిపిస్తుందిగా ఇవన్నీ కూడా రూమ్ ఫ్రెషనర్ మా 100 రూపీస్ పర్వాలేదు, స్మెల్ చాలా బాగుంది. ఎలా ఉందంటే ఇటువంటి రూమ్ ఫ్రెషనర్ థియేటర్లో వేస్తారు మా ఎక్కువగా, స్మెల్ చాలా బాగుంది, పర్లేదు తీసుకోవచ్చు. 100 రూపీస్కి అయితే తీసుకోవచ్చు, పర్లేదు. వెళ్ళే కొద్దీ వెళ్ళాలనిపిస్తుంది, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఒక ఐటమ్ కాదు, 100 రకాలైన ఐటమ్స్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ ఈ లైన్ వచ్చి స్టార్టింగ్ మనకి మెయిన్ రోడ్ మొత్తం ఉంటది మాయా. త్రీ స్ట్రీట్ దగ్గర స్టార్ట్ అవుద్ది, ఎండింగ్ అయితే మసీద్ సెంటర్ వరకు ఉంటది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా అన్ని రకాలైనటువంటి ఐటమ్స్ అయితే బాగా దొరుకుతాయి ఇక్కడ. ఇంకేంటి మాయా, SUNDAY పొద్దున్న 3:30కి అయితే వచ్చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్, ఒక కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకమాయా. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దామాయా.